Hi అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి meal maker masala curry. Rich high proteins ఎక్కువగా ఉండే నాన్ వెజ్ తినని వాళ్లకు ధీటుగా పోటీగా the best masala curry అని చెప్పొచ్చు. ఈ సోయాబీన్స్ మసాలా కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసేసే ప్రాసెస్లో కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్, పూరి, నాన్, చపాతీలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఫిఫ్టీన్ రూపీస్ది మిల్ మేకర్ ప్యాకెట్ ఒకటి పూర్తిగా తీసేసుకొని బౌల్లో వేసేసుకొని హాట్ వాటర్ పోసేసుకొని మనం చక్కగా జస్ట్ ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువగా నానబెట్టుకుంటే మిల్ మేకర్ అనేటివి చిట్లిపోతాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక పది వరకు కాజు, కొద్దిగా అల్లం, ఒకటి పెద్దగా కట్ చేసిన ఆనియన్, ఒక రెండు టమాటాలు, ఇప్పుడు కొద్దిగా ఒక ఐదారు వరకు ఎండుమిర్చి. ఇవన్నీ పచ్చివేనండి. నేను చెప్తున్నాను కదా, ఎప్పుడు చేసేలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని మనం కొంచెం వాటర్ పోసేసి మంచిగా ప్యూరీలాగా పట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగా పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మిల్ మేకర్ టెన్ మినిట్స్ కంటే ఎక్కువగా వాటర్లో నానబెట్టొద్దు, చిట్లిపోతాయి కాబట్టి వేడి వాటర్లో నుంచి తీసేసి కూల్ వాటర్ పోసేసి వీలైనంత వరకు టైట్గా పిండేసి ఆ మిల్ మేకర్ని ఈ ఆయిల్లో వేసేసి మంచిగా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనం డైరెక్ట్గా మిల్ మేకర్ కర్రీ చేసే బదులు ఒక్కసారి మిల్ మేకర్ని ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఇలా మనం చక్కగా ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది ఇంకా డబల్ టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ ముంగట ఏ నాన్ వెజ్ కర్రీస్ అసలు పనికి రావండి, అంత బాగుంటుంది ఈ మిల్ మేకర్ మసాలా కర్రీ. చూడండి, కొంచెం మనకు పొడి పొడిగా వచ్చేసాయి కదా, ఆయిల్ మొత్తం పీల్చేసుకొని కలర్ చేంజ్ అయిపోయినాయి, పొడి పొడిగా వచ్చేసాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నాన్ స్టిక్ కడాయిలో just three or four tablespoon oil వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత బిర్యానీ ఇంగ్రీడియంట్ వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, బండ పువ్వు, ఒక ఇలైచి వేసేసుకుంటే సరిపోతుంది. మంచి ఫ్లేవర్ కోసం ఇలా మనం చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పట్టుకున్న పేస్ట్ మొత్తం పూర్తిగా ఇందులో వేసేసి ఇప్పుడు పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా పది పదిహేను నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ప్యాన్ నుండి ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. మనం అది ఎలా ఎలా ఆయిల్లో మంచిగా కుక్ అవుతుందో మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇక్కడ నేను ఫస్ట్ తాలింపులో ఆనియన్స్ అయితే మర్చిపోయానండి, ఇప్పుడు కూడా పైనుంచి వేసేసుకోవచ్చు. ఇలా సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ వేసేసుకొని చక్కగా ఈ గ్రేవీలో బాగా కలిసే విధంగా మనం చక్కగా కలుపుకొని ఇప్పుడు పచ్చి వాసన అసలు తడి అనేది ఏమీ లేకుండా ఆయిల్ మొత్తం రిలీజ్ కావాలి. మనము ఇలా చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి ఒక పదిహేను నిమిషాల వరకు. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ చూసుకోవచ్చు. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే మీరు చూడండి, మొత్తం మనకు గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా ఆయిల్లో కుక్ అయిపోయింది. ఇక్కడ మనకు అసలు తడి లేకుండా మొత్తం ముద్దలాగా అయితే గ్రేవీ వచ్చేసింది కదా. ఇలా చక్కగా మరొకసారి అయితే కలుపుకోవాలి. చూడండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా మన కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు, ఇక్కడ one and half tablespoon salt, two tablespoon chilli powder, one tablespoon dhania jeera powder, one tablespoon garam masala వేసేసుకొని ఈ స్పైసెస్ అన్ని మసాలా అంతా గ్రేవీకి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. మనకు మొత్తం అడగంటి పోతుంది కాబట్టి ఇలా చక్కగా కలుపుతూనే ఉండాలి. అసలు మనం వాటర్ ఎక్కడ కూడా పోయలేదు కదా. ఈ మసాలా అంతా పేస్ట్కు చక్కగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసి ఆ వాటర్ ఇందులో పోసేసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు ఎక్కడ కూడా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి టేస్ట్ చూడాలి. సాల్ట్ ఇంకేమైనా పడత అనిపిస్తే ఇక్కడ వేసేసుకోవచ్చు. మీకు ఇంకా వాటర్ ఇంకా చిక్కగా అనిపిస్తే ఇంకొంచెం పోసేసుకొని మనం మూత పెట్టేసుకొని పూర్తిగా ఆయిల్ బయటికి పైకి వచ్చేంతవరకు కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, నేను క్యాప్ తీసిన తర్వాత మరొకసారి కలుపుతున్నాను. ఇలా పైకి అంత ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది చూడండి, కనిపిస్తుందా? ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాతనే మనం మిల్ మేకర్ని అయితే ఇందులో వేయాలి, అప్పటి వరకు అయితే వేయద్దు. ఇలా చక్కగా ఒకసారి మరొకసారి కలుపుకున్న తర్వాత మనం ఆయిల్లో ఫ్రై చేసిన మిల్ మేకర్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఈ మిల్ మేకర్కి గ్రేవీ అంతా పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ గ్రేవీ అంతా మిల్ మేకర్కి చక్కగా పట్టే విధంగా మనం మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఇంకా చిక్కగా అనిపిస్తే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇలా మనం అంతా కలిసే విధంగా చక్కగా కలుపుకున్నాం కదా. కలుపుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి మూత తీసుకుంటూ మూత పెట్టుకుంటూ ఆయిల్ మొత్తం ప్యాన్ నుండి కర్రీ పైకి మొత్తం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం చక్కగా కలుపుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇలా మనం మూత తిరిగి చూస్తే ఆయిల్ మొత్తం పైకైతే వచ్చేస్తుంది కదా. చూడండి, ఈ విధంగా మనకు కర్రీ ప్రిపేర్ అయిపోతుంది కదా. ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పైనుండి సన్నగా కట్ చేసిన హాఫ్ కప్పు కొత్తిమీరను వేసేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకొని మరొకసారి ఐదు నిమిషాల తర్వాత మూత తిరిగి చూసేస్తే పర్ఫెక్ట్గా మనైతే కర్రీ అయితే అయిపోతుంది. ఎంతో టేస్టీగా మిల్ మేకర్ మసాలా కర్రీ ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, పూరి, నాన్ రైస్లోకి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. వేడి వేడిగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం వేడి వేడిగా ఈ మిల్ మేకర్ కర్రీని బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. తినడమే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో ఉంచండి. Thank you for watching. Bye.